అడ్వాన్స్డ్ కోర్సెస్ తో పాటు ఫస్ట్ ఇయర్ నుండి క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ లీడింగ్ కంపెనీస్ లో థర్టీన్ థౌసండ్ ప్లస్ ప్లేస్మెంట్స్ విత్ థర్టీన్ పాయింట్ ఫైవ్ లాక్స్ హైయెస్ట్ ప్యాకేజ్ పహల్గామ్ ఘటన భారతదేశాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది ఉగ్రదాడిలో సుమారు ఇరవై తొమ్మిది మంది చనిపోయారు వారిలో ఆంధ్రప్రదేశ్ కు చెందిన మధుసూదన్ అలాగే చంద్రమౌళి కూడా ఉండడం తెలుగు రాష్ట్రాల ప్రజల కుటలు మరింత బరువెక్క మధుసూదన్ చంద్రమౌళిల భౌతిక కాయాలు నాలుగు రోజుల కిందట స్వగ్రామాలకు రావడంతో వారి చివరి చూపు కోసం రాజకీయ నేతలు ప్రజలు తరలొచ్చారు అధికారిక లాంఛనాలతో చంద్రమౌళి అంత్యక్రియలు నిర్వహించారు నెల్లూరులోని కావల్లో ఉన్న మధుసూదన్ రావు ఇంటికి అనన్య నాగళ్ల వెళ్లి ఆయనకు సంతాపం ప్రకటించారు మధుసూదన్లో పార్థివ దేహానికి నివాళులర్పించి అనంతరం అక్కడే ఉన్న మీడియా ప్రతినిధులతో ఆమె మాట్లాడింది మీడియా ప్రతినిధులతో మాట్లాడిన తర్వాత అక్కడి నుంచి వచ్చేసింది గురువారం ఇందుకు సంబంధించిన తన ట్విట్టర్ ఖాతాలో ఓ పోస్ట్ పెట్టింది ఆ పోస్ట్లో పహల్గామ్ ఘటన గురించి చెబుతూ ఎమోషనల్ అయింది పహల్కామ్ ఘటన చాలా బాధ కలిగించిందని అన్నారు మతం పేరు తెలుసుకుని మరి చంపేయడాన్ని జీర్ణించుకోలేకపోయానని అన్నారు మధుసూదన్ రావు గారి ఆత్మకు శాంతి కలగాలి వారి కుటుంబానికి దేవుడు మనోధైర్యం ప్రసాదించాలి భారత యువతగా మనం ఇలాంటి ఉగ్రవాద చర్యలను తీవ్రంగా ఖండించాలి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు మన ప్రభుత్వం దృఢమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను అని అరణ్య పేర్కొన్నారు ఈ నెల్లూరు ఒక ఈవెంట్ నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది చనిపోయిన వాళ్ళు ఒకటైతే కావాలండి మాకు కావాలండి ఉన్నారు ఆయన బాడీని తీసుకొస్తారు రావడం జరిగింది కానీ వచ్చినప్పుడు తర్వాత ఇన్సిడెంట్ చూస్తుంటే మనం మొత్తం అడిగి వాళ్ళు మనుషులే మనుషులే మినిమం కామన్ సెన్స్ అనేది లేకుండా తర్వాత కూడా నాకు అంటే చాలా ఎమోషనల్ గా అనిపించింది అంటే ఒక ఫ్యామిలీ పీపుల్ని పక్కన పెట్టుకొని వాళ్ళని కాచి చంపడం అనేది అండ్ వాళ్ళ టెన్ బెస్ చూసినప్పుడు కూడా చాలా బాధగా అనిపిస్తుంది నేను ఒకటే విషయం చెప్పాలి అనుకుంటున్నాను మనం చిన్నప్పటి నుండి ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ కి టెన్ ఇయర్స్ కి ఎవ్రీ టైం జమ్మూ కశ్మీర్ అనగానే ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంది ఇదేదో పొలిటికల్ రిలేటెడ్ మనకేంటి సంబంధం అని అనుకోకుండా మన పాటేషన్లో ఉన్న యువత్ అందరూ ఈ టైంలో అందరూ ఒకటైపోయి ఎవరైతే చేశారో దీనికి సంబంధించిన వాళ్ళని గురి తీసేదాకా లేకపోతే చంపేసేదాకా మన అందరం కలిసి స్ట్రాంగ్గా నిలబడి మనం దీనికి ఒక న్యాయం తీసుకురావాలి అని చెప్పి మన గవర్నమెంట్కి మన మన గవర్నమెంట్కి మనం కూడా సపోర్ట్ చేయాలి అని అనుకుంటున్నాము అంటే నేను ఎప్పుడూ ఇంత ఎమోషనల్ గా మాట్లాడలేదు కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సిచ్యువేషన్ చూసిన తర్వాత అంటే మానవత్వం అనేది పీపుల్ చనిపోయింది అసలు అంటే చనిపోయిన ఇరవై ఎనిమిది మందితో పాటు ఇరవై ఎనిమిది మంది కుటుంబాలని వాళ్ళ కుటుంబాన్ని పక్కన పెట్టుకొని వాళ్ళని చంపేశారు అంటే వాళ్ళకు ఎంత మెంటల్ డ్రామా జీవితాంతం మా తండ్రి ఇలా చనిపోయారు లేకపోతే మా హస్బెండ్ ఇలా నా కళ్ళ అంటే ఎంత డ్రామా ఉంటుంది సో వాళ్ళు అంటున్నారు మతమాడికి చంపారు అంటే వాళ్ళేదో మా మతం గొప్ప అన్న అన్న దాంట్లో ఉన్నారేమో కానీ వాళ్ళ మతంలో కూడా ఎవరు ఒప్పుకోరండి ఏ మతమైనా ఎవరు ఒప్పుకోరు ఇలాంటి ఇలాంటి దుర్ఘటనలు జరగటం సో ఈ కుటుంబానికి స్ట్రాంగ్ గా ఉండాలని అండ్ వాళ్ళ ఆత్మకు శాంతి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జై థ్యాంక్ యూ ఉగ్రదాడిని తెలుగు సినీ పరిశ్రమ ఖండించింది సోషల్ మీడియా వేదికగా తీవ్ర సంతాపం సినీ ప్రముఖులు ప్రకటించారు కానీ ఒక్కరు కూడా వచ్చి మధుసూదన్ రావు చంద్రమౌళి కుటుంబ సభ్యులను ప్రత్యక్షంగా పరామర్శించలేదు కానీ టాలీవుడ్ నుంచి ఒక్క అనన్య నాగళ మాత్రం కావలి మధుసూదన్ రావు ఇంటికొచ్చి పార్థివ దేహానికి నివాళులర్పించి తన దేశభక్తిని చాటుకుంది మరోసారి రియల్ హీరోయిన్ అనిపించుకుంది గతంలో ఏపీలో వరదలు వచ్చిన సమయంలో ఏ హీరోయిన్ స్పందించకపోయినా అనన్యా నాగళ్ల రెండు రాష్ట్రాలకు కలిపి ఐదు లక్షల రూపాయలు సాయం అందించింది బస్ లో పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు ఆపదలో ఉన్నవారికి తన వంతు సాయం చేస్తున్నారు ఇలా మంచి సేవా ఇలా మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ మంచి పనులు చేస్తూ అందరి ప్రశంసలు అందుకుంటోంది